చదువు లేదు అంటే డబ్బు లేదు అని అనుకోవద్దు. రోజుల్లో పనిచేస్తే డబ్బు తప్పకుండా వస్తుంది. ఒకటి హౌస్ క్లీనింగ్ కానివ్వండి, ఆఫీస్ క్లీనింగ్ కానివ్వండి, ఏదైనా కూడా పనే. ఈ క్లీనింగ్ పనికి ఎక్కడైనా కూడా డిమాండ్ ఎక్కువ ఉంటుంది. దీనికి రోజుకు 600 నుండి 1200 వరకు మంచి ఆదాయం ఉంటుంది. బాగా సంపాదించుకోవచ్చు. Number 2, helper jobs. Electrician, plumber, painter దగ్గర కూడా మనం వర్క్ చేయొచ్చు. Number 3, delivery jobs. Zomato, Swiggy, Amazon. దీనికి చాలా డిమాండ్ ఉంది. దీనికి కావాల్సింది ఒక బైక్. ఈ బైక్ ఉంటే చాలు, వర్క్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. దీనికి 25,000 నుండి 35,000 వరకు మనకి ఆదాయం ఉంటుంది. బాగా సంపాదించుకోవచ్చు. నెంబర్ 4, మొబైల్తోనే పని. మీరు పాత మొబైల్స్ కొనండి, పాత కుర్చీలు కొనండి. ఆ పాత మొబైల్స్ని చిన్న చిన్న రిపేరింగ్లు ఏదైనా ఉంటే రిపేరింగ్ చేయించండి. డిస్ప్లే పోవచ్చు, లేదంటే ఇంకేదైనా పోవచ్చు, అవన్నీ కూడా రిపేరింగ్ చేయించండి. మళ్ళీ కొత్తవిగా అమ్మేసేయండి. ఇప్పుడు జరుగుతున్న ట్రెండ్ అంతా అదే. ఇకపోతే కుర్చీలు, పాత కుర్చీలు కొనుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు. పాత కుర్చీలు కొనండి, అవి కూడా ఏదైనా రిపేరింగ్ ఉంటే చేయించండి, అవి కూడా అమ్మేసేయండి. వీటి నుండి కూడా రోజుకి 1000 రూపాయల నుండి 1500 వరకు అయితే ఆదాయం ఉంటుంది. ఇప్పుడు అందరూ చేస్తున్నారు ఈ పని. నెంబర్ 5, ఇకపోతే రెండు పనుల కాంబినేషన్. మీరు జాబ్ చేస్తూ ఉండండి, లేదంటే ఏదైనా చిన్న పనైనా కానీ చేస్తూ ఉండండి. సెకండ్ ఇన్కమ్గా నైట్ ఒక గంట సేపు యూట్యూబ్లో షార్ట్స్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయండి, లేదంటే ఫేస్బుక్లో ఏదైనా రీల్స్ చేసి అప్లోడ్ చేయండి. ఏదైనా సరే అది కూడా ఒక ఇన్కమే. ఇలాంటి చిన్న చిన్న బిజినెస్లు కానీ మీరు చేస్తే మీ ఆదాయం డబుల్ అవుతుంది. చదువు ఉండాలి. చదువు ఉండాలి అంటే పుస్తకం కాదు. ఒక స్కిల్ ఉంటే ఒక ఆదాయం, రెండు స్కిల్స్ ఉంటే డబుల్ ఆదాయం. మీరు కూడా మీ జీవితాన్ని సులభంగా మార్చుకోవచ్చు. ఇలాంటి మనీ టిప్స్ కోసం మన Money Power Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you for watching.